So మొన్న క్రిస్ జనవరి క్రిస్మస్కి చేసిన కజ్జికాయల్లో మిగిలిందనమాట కొంత పిండి చేయంగా. ఇంకా తర్వాత న్యూ ఇయర్ చేసుకుందాంలే అనుకున్నాము. కాకపోతే మేము న్యూ ఇయర్ న్యూ ఇయర్ చేయలేదన్నమాట. ఇప్పుడు మేము మిగిలిన పిండితో ఇప్పుడు మేమైతే కజ్జికాయలు చేస్తున్నాం మళ్ళా. ఇంకా నేను రిబ్కా అయిపోవచ్చు ఆల్మోస్ట్ రుద్ది కట్ చేసేది. చూడండి ఒకసారి. ఇంకా ఇంకా ఇన్ని చేయంగా బ్యాక్ కెమెరాతో చూపిస్తాం ఒకసారి. సో చూడండి, ఇన్ని కాయలు కట్ చేయంగా ఇంకా ఇంత పిండి అయితే ఇంకా మిగిలింది. ఆల్మోస్ట్ ఇంకా ఒక ఇరవై ముప్పై ఇరవై అయ్యేటట్టు ఉన్నాయి. ఇంకా పిండి మాత్రం అయిపోవచ్చింది.
కర్రీ
సో రిబ్కా ఫస్ట్ టైం అయితే చపాతీ చేస్తుంది.
నాకు చేత కాదు.
చేత కాదు, ఎప్పుడు రుద్దేది కూడా కాదు. ఇవాళ ఏందో మొత్తం
అంటే పిల్లలు పొద్దున్న స్కూల్కి పంపించినాం కదా, ఇంకా పని కూడా ఏం లేదనమాట. గుడ్డలు కూడా నిన్నే ఉతికైపోయింది. ఇంక ఊరుకుండి ఏం చేయాలనుకున్నప్పుడు ఇంకా పిండి అయితే మిగిలిపోయింది మొన్న క్రిస్మస్కి చేసిన కజ్జికాయల పిండి. అందుకని చెప్పి మైదా పిండి ఒక అరకిలో తీసుకొచ్చుకొని ఇంకా అవి చేసుకుంటా కూర్చుంటున్నాం అనమాట. ఇంకా అవి చే ఇంకా నాకైతే చపాతీలే చేయని రావు అనమాట. కాల్చి ఇస్తాను తింటాను కానీ రుద్దటానికి రాదు. ఇంక ఇప్పుడు ఇంక ఊరికి ఇంట్లోకి మనకే కదా అన్నట్టు చేతని కాడికి రుద్దిస్తుంటే Bujji అయితే కట్ చేసి అన్ని పక్కన పెట్టేసిండు అనమాట. ఇంక అయిపోయినాయి కూడా ఇంకా నూనె కాగబెట్టి వేస్తే కజ్జికాయలు మనం చేసిన ఎప్పుడు అయిపోయినాయి. ఇంక ఇక్కడ కొంతమందికి అయితే పెట్టాల్సి వచ్చి పెట్టేసినాము మన పండగ కాబట్టి, అందుకని చెప్పి ఇంక అవి అయిపోయినాయి. ఇప్పుడు ఇంక తినటానికి కూడా ఏం లేవు, అందుకని ఇంక అవి చేసుకుంటున్నాం. పిండి ఇంకా ఎక్కువ రోజులుగానే ఉంటే ముక్కోసన వస్తుంది. ఇప్పటికైతే రాలేదు, అన్నీ బాగా కరెక్ట్గానే ఉన్నాయి. మళ్ళీ పిండి వేస్ట్ అవుతున్నదని చేసుకోవాలని కాదు, పిండి కొన్ని ముక్కాసన వచ్చి ఉంటే పరే పాడ పడేసి ఉంటాం అనమాట. బాగుందని చెప్పి ఇంకా మళ్ళీ చేసుకుంటాము.
అది ఎక్కువ నిలవ ఉంటే ముఖాసన వస్తుంది, ఎక్కువ సేపు నిలవ లే ఎక్కువ లేదనమాట.
అయినా పది రోజులైనా బాగుంది పిండి.
ఇంకా మీదటకంగా నాలుగైదు రోజులు ఉంటే ఇంక పనికిరాదు. దానికోసం అని చెప్పేసి మళ్ళీ ఒక కిలో ప్యాకెట్, కిలో అరకిలోనా కిలో ప్యాకెట్ ఇది
అరకిలో
అరకిలో అయితే మైదా పిండి అయితే కొనుక్కొని ఉన్న దాంట్లోనే ఇంకా ఈ పిండి ఇంకా మిగిలిపోయింది. ఇది ఏం చేయాలని అర్థం కాలే.
చేస్తే మళ్ళీ చేసుకోవచ్చు కానీ
చే ఇంకాడ ఇప్పుడే లాస్ట్ ఇంక ఫైనల్ చేసేది. సో ఇంకా ఇదేనండి. ఇప్పుడు చూడండి ఎన్ని కాయలు అయినాయి. ఇప్పుడు చెయ్యంగా ఇంకా ఉంది పిండి. ఇంకా ఇది ఒక పది పదహైదు ఇరవై రావచ్చు. ఇంకా దాన్ని ఏం చేయాలో అర్థం కాలే. చూద్దాం తొందర తొందరగా ఇటు వరకు చేసేసి ఇంకా మేమైతే మళ్ళా రిబ్కా కాలుస్తుంటుంది. అయిపోయినాయా? సో చూడండి ఫ్రెండ్స్, మిగిలినవి అయితే మనం చేసేసినాం. బాగున్నాయి అనుకుంటున్నా.
సూపర్గా ఉంది, బాగుంది కాదు నేను తిన్నా ఒకటి.
బాగున్నాయా?
పిండి కూడా ఫైనల్గా మొత్తం అయిపోయింది, ఏం లేదు. ఏందాక మిగిలిందని ఏడుంది డబ్బా, డబ్బా కూడా పిండి కూడా అయిపోయింది.
డబ్బా ఏడబెట్టినా
మిగిలిద్దేమో అనుకున్నా, కరెక్ట్గా సరిపోయింది అనమాట.
మళ్ళీ కొంచెం పిండి కలిపి చేస్తే
మళ్ళీ కొంచెం పిండి ఒక రవ్వ అరకిలో కూడా కాదులే, కొంచెం అయితే మళ్ళా పిండి కలిపి అది కూడా చేసేసిన.
అంటే ముక్కావు కిలో ముప్పావు కిలో పిండితో అయితే ఇంక ఎన్ని కజ్జికాయలు వచ్చినాయి మిగిలిన పిండితో అయితే.
ఎన్ని వచ్చింది? ఒక యాభై వచ్చి ఉంటాయా
యాభైయా నలభయో ఎన్నో వచ్చింది.
ఫస్ట్?
ముందు ముప్పై వచ్చింది, మళ్ళీ ఒక పది నలభై కదా వచ్చినాయా?
మళ్ళా ఒక పది వచ్చినాయి దగ్గర దగ్గర ముప్పై మూడు. మళ్ళీ తర్వాత ఒక పది అనుకున్నాము, పదహైదు దాకా వచ్చిందా. ముప్పై మూడు ఒక పదహైదు వచ్చినాయి.
సరేలే, ఇప్పుడేమి ఎగబెట్టేటప్పుడు ఏం చేద్దాంలే.
ఒక యాభై కాయలు వచ్చినాయి మళ్ళీ.
బాగుంది మళ్ళీ ఇప్పుడు కూడా.
కజ్జికాయలు బాగుంటాయి. మేము ఎప్పుడైనా కానీ కజ్జికాయలు అంటేనే మాకు బాగా ఇష్టం. ఒకసారి తుంచి చూపిస్తే తుంచి
ఆరిని కొంచెం నేను ఫస్ట్ ఒకటి కాల్చుకొని పక్కన పెట్టుకొని ఆరినాక తిన్నా,
బాగున్నదా?
సూపర్గా ఉంది.
చల్లగా అయితే కొంచెం బాగుంటాయి, వేడిగా ఉన్నాయి కాబట్టి వేడి వేడిగా తినకూడదు. కొంచెం ఆరనిచ్చినాక
ఇంక పిల్లోళ్ళు వచ్చిందంటే ఇంక బెత్తరపోతారు శశికి చాలు.
బాగా తిన్నారులే పిల్లలు కూడా. మాకు అరిసెలు అన్నా ఇంకా ఏమేమిటి అవన్నీ,
అరిసెలు, సేమియాలు, కేసరీలు అవి ఎక్కువ తినను.
సేమియాలు, కేసరీలు, ఈ ఇవి కూడా అంటే కా కారాలా
బెల్లం అవి తింటల్లా అవి నేను
అవి పెద్ద అంటే ఎక్కువ తినములే. అవి కూడా ఎక్కువ ఇష్టమైనవి రెండే రెండు,
కజ్జికాయలు, శంకరపాళీలు.
కజ్జికాయలు శంకరపాళీలు అంటేనే మాకు ఎక్కువ ఇష్టం. అందుకనే మేము ఏ చేసినా చేయకపోయినా ముందు మెయిన్ కజ్జికాయలు, తర్వాత శంకరపాళీలు అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి మా కామెంట్ అయితే చేయండి.
రేపు
బాగా దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నా. ఇలాగా బాగుంటాయి చూసేదానికే సూపర్ ఉన్నాయంటే ఇంకా తింటే అదిరిపోతాయి. ఇంకా మీకు చెప్పనవసరం లేదు అనుకుంటా. ఫైనల్గా అయితే ఇంకా రెండో మూడో ఉన్నాయి.
అయిపోయింది మూడే. రేపు అవి చేద్దాం బొబ్బట్లు.
నెక్స్ట్ బొబ్బట్లు అంటే వాటిని ఏమంటారు మన భాషలో? బొబ్బట్లు డోనస్లా వచ్చి ఇది అంటే ఇంకొకటి అని అంటాం మనం,
నేతి బొబ్బట్లా, పోలీలా?
పోలీలు. పోలీలు అంటాం, బొబ్బట్లు అంటారు అనమాట. అవి కూడా బాగుంటాయి. తర్వాత ఇంకా ఇష్టం అంటే ఇంకా తర్వాత అదే నాకు వచ్చి బాగా ఇష్టమైంది కజ్జికాయలు, బొబ్బట్లు ఇవి వచ్చి అదే కషంగా అది అంది డోనస్.
కజ్జికాయలు కథ కజ్జికాయల గురించి కథ చెప్పకూడదు, నీకు జరిగింది.
కజ్జికాయల గురించి మా నాకు ఒక కథ ఉంది, చెబితే మీరు బిత్తరపోతారు, వద్దులే ఇంకొకసారి ఎప్పుడైనా చెబుదాం.
చెప్పులే పాపం, మళ్ళీ చేసినప్పుడు సంగతి కాదు,
కానీ నువ్వే చెప్పైతే.
నాకు తెలుసు. నా నువ్వు తిన్నది
కజ్జికాయల ప్లా ఫ్లాష్ బ్యాక్ అయితే ఫ్లాష్ బ్యాక్ చెప్తానండి.
ఫ్లాష్ బ్యాక్
అప్పుడు ఎంత అంటే చదువుకుంటున్నాం అనుకుంటా.
తిప్పుకో.
సో అప్పుడు వచ్చేసి నేను ఐదో తరగతి అయితే చదువుతుంటాను అనమాట. అప్పుడు మా చిన్నమ్మ కొడుకు అంతోనేని బాగలేక హాస్పిటల్లో, కనిగిరి హాస్పిటల్ అయితే చేర్చింది అనమాట. పండగ అట్నే అప్పుడే ఎట్నే కజ్జికాయలు అయితే ఒక డ్రమ్ము చేసి పెట్టి పెట్టిన తర్వాత వచ్చేసి ఇంకా వాడికి బాగా లేకపోతే హాస్పిటల్ అయితే తీసుకుపోయి మా అవ్వ
పండగల టైంలలో మీ చిన్నమ్మ కొడుకు బాగా లేకుండా పోయింది, హాస్పిటల్ అయితే అడ్మిషన్ చేసిండ్రు.
అవును అవును హాస్పిటల్ అయితే అడ్మిట్ చేసిండ్రు.
కానీ తినేయన్నీ చేసుకున్నారు, కజ్జికాయలు చేస్తే ఎవరు చేసింది?
తినే అదే కజ్జికాయలు ఇంకా చేసింది, ఏం చేయలే మా అవ్వ, మమ్మల్ని అమ్మ.
మీ అవ్వ అంటే మిమ్మల్ని అమ్మ.
తర్వాత వచ్చేసి ఇంక వాళ్ళు వచ్చేసి ఇంక బాగలేక వాడికి హాస్పిటల్లోనే మూడు రోజులు జాయిన్ చేసి మూడు రోజులు హాస్పిటల్లో ఉంటే నాకు అన్నం అయితే లేదనమాట తినేదానికి. ఇంకా అన్నం లేక ఇంక నేను మా అవ్వ వాళ్ళు మూడు రోజులు బట్టి ఇంటికి ఇంటికి రావడానికి మూడు రోజులు అయింది హాస్పిటల్ నుంచి. ఇంకా నాకు తిండి లేక ఇంక ఇయ్యే మూడు పూట్ల ఐదారు తినేది నీళ్ళు తాగేది, ఐదారు తినేది నీళ్ళు తాగేది, అంతనే మూడు రోజులకి వచ్చేలాగా డ్రమ్ము కజ్జికాయలు సగానికి సగానికి పెంచి అయిపోయినాయి. అడుగును అడుగునున్నాయి ఇంకా ఒక పది ఇరవై కాయలు. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అదర్ తిట్టింది, డ్రమ్ము కాయలు కజ్జికాయలు చేసి
వాళ్ళు ఏదో పాపము పండగలకి చేసుకుని ఉండొచ్చు అనుకుంటే పాపము ఎదురు చూడని రీతిలో ఆ అబ్బాయికి బాగలేదని హాస్పిటల్ అయితే చేర్చింది. వాళ్ళు వచ్చాకన్నా ఉంచొద్దు ఎన్నో కన్నా వాళ్ళు ఎవరు లేరని అయితే చెప్పిండ్లే నాకు ఫస్ట్లో. అంటే ఎప్పుడంటే అప్పుడు కజ్జికాయలు పండగ టైంలో చేసుకుంటాం కదా, పండగ టైంలో కజ్జికాయలు చేసేటప్పుడు అంతా గుర్తు చేసుకుంటాడు అనమాట. అలావని
కజ్జికాయలు చేసినప్పుడల్లా పండగలకి గుర్తు వస్తుంటుంది అనమాట.
ఆ స్కూల్కి పోతా వస్తంటే తినటానికి పోలేకపోయేది.
మూడు పూట్ల ఒక ఐదారు కాయలు తింటాం, నీళ్ళు తాగటం, మూడు పూట్ల అదే. ఐదు మూడు రోజులకి డ్రమ్ము కాయలు అయిపోయి లాస్ట్న అడుగున ఉన్నాయి ఒక పది ఇరవై కాయలు ఉన్నాయి. మినిమం అరవై డెబ్బై కాయలు చేసి ఉంటారు.
అన్ని దీని పాప మరి వాళ్ళ అవ్వ అయితే మయంగా ఆదర తిట్టిందంట.
ఆ తర్వాత సరేలే బయ నేనైతే లే హాస్పిటల్ పోతే మేము కూల్ లేకపోతే తిన్నా అనుకోకుండా వచ్చి నాకు మాయంగా తిట్టింది, డ్రమ్ము కాయలు తిన్నాడు అక్కడే అదే ఇదే.
అందుకే కజ్జికాయలు చూసినప్పుడల్లా పాపం గుర్తు చేసుకుంటుంటాడు. కానీ ఇప్పుడు వాళ్ళ అవ్వ లేదు కాబట్టి ఇంక చెప్తా.
అది ఇప్పుడు కాదు, నేను ఐదో తరగతి చదివేటప్పుడు, అంటే ఆ చిన్న పిల్లోడప్పుడు ఐదో తరగతి చదివేటప్పుడు అనమాట.
చిన్నపిల్లడు
మూడు కిలోమీటర్లు స్కూల్కి వెళ్ళి రావాలి. అట్టా ఇంకా ప్రతిసారి కజ్జికాయలు చేసినప్పుడల్లా గుర్తు వస్తుంటుంది అనమాట. పండగలకి, క్రిస్మస్ పండగ పండగలకే టైంలోనే అటు జరిగింది చిన్నమ్మ కొడుకుకి. ఇంకా హాస్పిటల్లో ఎవరు లేకపోతే ఇంక మూడు రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చూపించుకుంటా ఆడనే ఉంటుంటే నేను ఇంట్లో ఈ తింటా, స్కూల్కి వెళ్ళేస్తా, ఇంకా తింటా, నైట్లో పనుకుంటా, ఇంక అయ్యే అనమాట. ఎవరైనా పక్కన వాళ్ళు అడిగితే అన్నం చేసి అన్నం చేసుకున్నా అన్నం చేసుకున్నా అనేది.
నీళ్ళు తాగేది.
కానీ కజ్జికాయలే మూడు పూటలు తిన్నా, కజ్జికాయలు అంటే ఇష్టం కాబట్టి ఇంకా తిన్నాం, అయిపోయింది. అందుకని ఎప్పుడు కజ్జికాయలు అయితే చేసినా కానీ మా అవ్వ అయితే గుర్తొస్తూనే ఉంటుంది.
ఇప్పుడు ఇంక ఇప్పుడు తింటే
తిట్టింది, మాయంగా తిట్టింది అప్పుడైతే.
తిడతారంట, తిట్టరు
అట్ట జరిగి అట్ట జరిగింది అనమాట. అది కర్జికాయలకి మాకు.
అంటే తింటే ఎవరికైనా ప- పర్వాలేదులే తిన్నారు అనుకుంటారు, కానీ వాళ్ళు ఎవరు లేని చూసి మట్టసంగా అయిపోతే ఇంక తిట్టక ముద్దు పెట్టుకుంటారా?
అయితే ఇంకా తినే అన్నం లేకపోయా, ఇంకా అన్నం లేకపోతే ఇంక అవి ఉన్నాయనే కదా, ఇంకా ఇబ్బంది లేకుండా ఉంది. లేకపోతే నేను ఇంక అన్నానికి ఎంత ఇబ్బంది పడాల్సి వచ్చేది అప్పుడు.
ఇప్పుడు ఇంక నేను వేసి ఇచ్చేదాకా తినలే మళ్ళా.
అప్పుడు తిన్నాం.
అప్పుడంటే తింటే ఇప్పుడు ఎందుకు తిన్నత్తా?
ఇప్పుడు రెండు మూడు కాయలు నాలుగు కాయ రెండు మూడు కాయలు అట రోజు టైం పాస్ కోసం.
టైం పాస్ కోసం. ఇంక ఇప్పుడు పిల్లలు ఉండరు కదా, ఇంకా పిల్లల కోసం తినాలి కదా, ఉంచుకోవాలి కదా, అందుకని
నిన్న క్రిస్మస్కి చేసిన కాయలు అరవై అరవై డెబ్బై చేసి ఉంటాము.
అప్పుడే అయిపోయింది
మూడు రోజులకే మూడు రోజులకే అయిపోయినాయి.
అయిపోయింది.
అంటే పిల్లలు ముగ్గురు పిల్లలు, ఒక వాళ్ళకి ఇష్టం మళ్ళీ నాలాగా బాగా కర్జికాయలు అంటే, అందుకని మళ్ళీ మిగిలిన పిండితో ఉన్నాయి కాబట్టి తర్వాత మళ్ళీ చేసిన అన్నమాట.
అంటే ఇంక అప్పుడు పండగ టైంలలో పనులు చేసుకొని తినే చేసుకోవాలంటే చాలా కష్టం ఎట్టయినా కానీ. ఇంకా అయ్యే ఇద్దరు ముగ్గురితో కూడిన పైన కజ్జికాయలు అయితే ఇంక ఇప్పుడు సింపుల్గా అయిపోయింది అన్నమాట, పిండి ఉన్నది కాబట్టి.
కష్టం, చాలా కష్టం. తక్కువ ఇప్పుడు తక్కువ. అప్పుడు మేము చేసేటప్పుడు అయితే ఓ పది మందికి చేసేటప్పుడు అయితే చుట్టూ నలుగురు కూర్చుండే వాళ్ళం. నలుగురు కూర్చొని ఇద్దరు చపాతీలు కాలు రుద్దుతుంటే ఇద్దరు కట్ చేస్తుంటే తెల్లారి నాలుగు అయ్యేది. అన్నం తిన్న తర్వాత పదకొండు గంటలకి అటు కూర్చుంటే తెల్లారి నాలుగు అయ్యేది. ఎన్ని కాయలు డ్రమ్ రెండు డ్రమ్ములు కాయలు చేసేవాళ్ళం అనమాట అప్పుడు.
అంటే జనం ఎక్కువ ఉంటే ఎక్కువ చేసుకోవచ్చు, కానీ
తక్కువ ఉంటే తక్కువ అయినా కష్టం కజ్జికాయలు. ఏంటంటే కట్ చేసే పిండి చపాతీ రుద్ది కట్ చేస్తే మన సైడ్ అంతా వస్తుంది, మళ్ళీ అది పిండి వస్తూనే ఉంటుంది అనమాట.
కట్ చేసే కొద్ది వస్తుంది.
సో అదండి మా కజ్జికాయలు క్లాస్ ప్యాక్ అయితే.
ఇప్పుడు కజ్జికాయలు పుణ్యమా అంట నేనైతే చపాతీ రుద్దినాను అనమాట. నాకు చపాతీలు రావు.
ఇన్ని రో ఇన్ని రోజులకు గాను చపాతీ రుద్దలా అసలు.
ఇప్పుడు ఎట్లా రుద్ది
ఫస్ట్ టైం అయితే చపాతీ రుద్దింది, ఇంకా నేను కట్ చేసిన. ఇంకా లాస్ట్ ఇంకా నేనే మళ్ళీ కొద్దిగా
మొన్న కానీ క్రిస్మస్కి కూడా పాపం ఒక్కడే రుద్దుకొని ఒక్కడే కట్ చేసి ఇస్తే నేను కాల్సిన.
నేను ఒక్కనే క్రిస్మస్ కూడా ఒక్కనే రుద్దుకొని ఒక్కనే కట్ చేసిన.
ఇప్పుడు నేను
ఈరోజు కొంచెం ఏదో ఒక ఇరవై కాయలు ముప్పై కాయలు చపాతీలు అయితే రుద్దింది. నేను టక్ టక్కన కట్ చేసి
ఇరవై ఒక వాయికి అరకిలో పిండి రుద్దిన.
అరకిలో పిండి రుద్దిందిలే. ఓకేనండి, సరే సరే.
సరేలే మరి.
కర్జికాయ వచ్చేసి చల్లగా ఆరిపోయింది, దాన్ని తుంచిపి చూడండి ఎంత స్మూత్గా అయితే ఎరుగుతుందో.
సూపర్
ఎలా ఉంది?
సూపర్.
సూపర్ ఉందా? సూపర్గా ఉంటాయి అసలు కర్జికాయలు. చూడండి లోపల అసలు అది వచ్చి రవ్వ, నువ్వులు, కొబ్బరి, అదే సగం అదే సగం స్టే టేస్ట్ అనమాట కర్జికాయలు.
గసగసాలు. కొంతమంది శనగపిండి అంటే
చాలా రకాలుగా చేస్తారు కానీ మాకు అట్ట నచ్చదు.
చక్కెర మిక్సీ పట్టేసినాం కదా, సూపర్ ఉంది. కొబ్బరి ఎండు కొబ్బరి బాగుంటాయి కజ్జికాయలు,
చాలా రకాలుగా చేస్తారు, పిండేసి శనగ పిండేసి ఆ పిండేసి ఈ పిండేసి. మనకి ఎప్పుడు తినేవాళ్ళం ఎట్నే కాబట్టి ఇలా చేసుకుంటేనే మాకు చాలా ఇష్టంగా ఉంటుంది అన్నమాట.
మెత్తంగా ఉంది బాగా.
తింటుంటే నోట్లో వేసుకుంటున్నా కానీ మెత్తంగా కరిగిపోతున్నాం.
ఇదే
చాలా చాలా బాగుంది.
ఈరోజు మా వీడియో ఇదేనమాట. పొద్దున్నే పిల్లల్ని స్కూల్కి పంపించి మిగిలిన అన్నం మేము తిన్నాము. మిగిలిన పిండితో మళ్ళీ ఇలా చేసినాం అనమాట.
ఇంకా స్కూల్కి టైం అయింది, ఇంకా తీసుకురాటానికి పిల్లల్ని కూడా టైం చూపిస్తాను మీకు. వాళ్ళు వచ్చేసరికి చూస్తే అసలు ఇంకా ఆశ్చర్యపోతారు. వాళ్ళకి సబ్స్క్రై సబ్స్క్రైబ్ వాళ్ళకి సబ్స్క్రై సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ సర్ప్రైజ్ మొన్న క్రియేట్ చేయండి.
వాళ్ళకైతే చాలా సంతోషంగా ఉంటుంది అన్నమాట ఇప్పుడు ఇది చూడంగానే. ఎందుకంటే మనం చేయించి తిన్నంగా అయిపోయినాయి, డబ్బా తెలుసు అనమాట. ఇక్కడ చూడండి,
దీంట్లోనే వేసి పెట్టింది మొన్న.
ఆ డబ్బా చూస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఆ డబ్బాలు వేసి పెట్టి ఆ డబ్బా చూడమంటే వాళ్ళకి ఇంకా చాలా ఫీల్ అవుతారు. చూసి చూద్దాం మనము ఒకసారి. చూడండి టైం ఎంత అయిందో, రెండు అవుతుంది టైం అయితే రెండు అవుతుంది. ఎట్టున్నాయంటే అసలు కజ్జికాయలు మళ్ళీ ఇంకోటి మళ్ళీ ఇంకోటి తినాలనిపిస్తుంది. ఇది చూడండి, ఇంకోటి తినాలనిపిస్తుంది. చాలా బాగున్నాయి. వేడి మోపినే తినేస్తున్నాము మేమైతే, వేడి మోపినే తినేస్తున్నాము నేనైతే. చాలా చాలా బాగున్నాయి. వాన పోయిందనుకుంటే వాన మళ్ళా స్టార్ట్ అయిపోయినాయి. స్కూల్ కాడికి వేరే పోవాలి. చూడండి వాన అయితే పడుతూ ఉంది, పెద్ద వానే పడుతుంది ఫ్రెండ్స్. శశిని స్కూల్ వదులుతారు శశికి. శశికి అయితే ఆల్రెడీ రెండు నలభై అయింది. ఇప్పుడు ఎలా పోవాలో అర్థం కాలే.
చలి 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 చలి. అబ్బా వాళ్ళని పంపిన
వాళ్ళేరు నాకు వాన్ రోడ్డు మీద నీళ్ళు నిలబడతాను.
గుంతలు గుంతలుగా ఉంది. చూపి
రోడ్డు వేసిండ్రు కానీ మళ్ళీ నీళ్ళు ఆడ నీళ్ళు అక్కడ.
పల్లం పల్లంగా ఉంది ఏడ అటు బా ముందుకు ఆడ చూపి. సో రోడ్డు వేసిండ్రు కానీ ఇక్కడ వచ్చేసి గుంత, అల్లాడి గుంత, ఇది ఏడ గుంత.
ఉన్నాడు బాగుంటుంది. నేను
సరేనా, ఇంక ఎట్టగట్టయితే మనం తీసుకొచ్చేసినాము, శశిని తీసుకొచ్చినాము.
ఆ సైడ్ బాగుంది.
వాళ్ళిద్దరిని అయితే పంపించమన్నారు. ఆ తర్వాత బావాల్సింది మళ్ళీ మూడు ఇరవైకి. ఇంకా ఏం చేసేది ఏముంది, రమ్మన్నప్పుడు పోవాలి తీసుకురావాలి. మా శశికి అయితే రోడ్డు మీద ఎంత దొరికినాయి? మూడు రూపాయల మూడు రూపాయలు అయితే పైసలు దొరికినాయి అనమాట రోడ్డు మీద.
ఎక్కడ స్కూల్ కన్నా
బండికి కాడ కింద పడి ఉన్నాయి. నేనే తీసుకోమన్నా కదరా,
నువ్వు తీసుకోమంటాను.
నేను తీసుకోమన్నా లేక దిగి తీసుకోండి. తీ ఇంకా బ్యాగ్ తీ,
గుడ్లు కూడా ఎక్కువ మళ్ళీ ఇంక రేపు అయ్యా అయ్యింది అక్కడ.
మళ్ళీ ఇస్తిరిపోతుంది, తీసేయి.